32వ కీర్తన 8వ వచనం. కీర్తన 32 8వ వచనం.
నీకు ఉపదేశం చేసెదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను.
ఒక విషయం ఏమిటంటే, ఇశ్రాయేల్ ప్రజలు యాక్చువల్గా ముందుగా దేవుడు రాజు ఇవ్వాలని ఇష్టపడలే. బైబిల్ మన వచనాలన్నీ ఉన్న దానికి ఆయన రాజు ఇవ్వాలని ఇష్టపడలేదు. ఎందుకంటే రాజు వద్దు, ఆయనే నడిపించాలనుకున్నాడు ఇశ్రాయేల్ ప్రజలను. అయితే వాళ్ళు అన్నారు, అలా కుదరదు ప్రభా, లోకంలో అందరికీ మంత్రులు ఉన్నారు, రాజులు ఉన్నారు, గుర్రాలు గిర్రాలు ఎవ్రీథింగ్ is there, కాబట్టి మాకు రాజు కావాలి, మాకు రాజు కావాలి. అయితే ఎప్పుడైతే వారు అందరి వల్ల రాజు కావాలని కోరుకున్నాడో, అంటే దేవుని ఉద్దేశమేమో ఆయన నడిపించాలని, వాళ్ళేమో అందరిలాగా మేము నడవాలి. ఎంత బుద్ధిహీనులండి. దేవుణ్ణి వారు నిరాకరించారు. అందుకోసమే సమూయేలు వచ్చినప్పుడు అంటారు, సమూయేలు వచ్చి ప్రభా ఏం చేయమంటావంటే చింతిస్తా ఉంటే, నువ్వెందుకు చింతిస్తావయ్యా, వారు తమను ఏలకుండా నన్నే నిరాకరించారు. దేవా లేదా దేవుడా, నువ్వు మాకు వద్దు, మేమేమి నడుపుకుంటాం, మాకు రాజును పడే అంతే, నువ్వు నడపద్దు మమ్మల్ని. దేవుడు అంటాడు, వాళ్ళు నన్నే నిరాకరించారు, నిన్ను నిరాకరించడం కాదయ్యా, నన్నే వద్దంటున్నారు. సరే, విషయం ఏమిటంటే ఆయనే నడిపించాలనుకున్నాడు, కానీ వారు అలా ఇష్టపడలేదు, వాళ్ళు వాళ్ళే నడుపుకోవాలనుకున్నారు. ఎప్పుడైతే వాళ్ళే అంటే వారు రాజులు పెట్టి నడపాలనుకున్నారో, సో దేవుడు గ్రాంట్ చేశాడు. అయితే దేవుని ఉద్దేశం ఆయన నడపాలని. సోదరుడా సహోదరి, ఆయనే మనం నడిపించాలనుకుంటున్నాడు, ఆయనే పరలోకం చేర్చాలనుకుంటున్నాడు. That is God's purpose. మనల్ని ఎందుకు కొనుక్కున్నాడు, ఎందుకు మనల్ని చేర్చుకున్నాడు, ఎందుకు ఏర్పరచుకున్నాడు అంటే ఏదో బోర్డు పెట్టుకొని నేను ప్రభుని అంగీకరించాను చెప్పుకోవడానికి కాదు. ఆయన మనల్ని కోరుకుంది ఎందుకంటే దేవుడే మనల్ని నడిపించాలి, దేవుడే మనకు ఉపదేశం చేసి, నా బిడ్డ ఇలా వెళ్ళు, ఈ ఉద్యోగం చేయి, ఈ వ్యాపారం చేయి, లేదా ఈ పని చేయి, లేదా ఇక్కడ వివాహం చేసుకో, అంతా కూడా ఆయన మనం నడిపించాలి. మనమేమో నేను నడిపించుకుంటాను, లేదా నాకు ఆయన తెలుసు, ఆయన ఎక్స్పర్ట్, ఆయన పెద్ద లీడరు, ఆయన దగ్గరికి వెళ్తాం. దేవుని ఉద్దేశం ఏమిటంటే ఆయనే మనం నడిపించాలి.